ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఎక్కడికక్కడ అక్రమ భూ ఆక్రమణలు పెరిగిపోతున్న నేపథ్యంలో అక్రమ రిజిస్ట్రేషన్లు కూడా పెరిగిపోతున్నాయి. ఇటువంటి వాటి మీద ఫుల్ పవర్స్ ఇక తహసీల్దార్లకి అంటే ఎంఆర్ఓలకి ఇచ్చేసింది ప్రభుత్వం. దీనికి సంబంధించి తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రభుత్వ భూముల అక్రమ రిజిస్ట్రేషన్లు పెరిగిపోతున్న నేపథ్యంలో వాటిని రద్దు చేసే అధికారాన్ని జిల్లా కలెక్టర్ల నుంచి మండల తహసీల్దార్లకు బదలాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఈ అధికారం కేవలం కలెక్టర్లకు మాత్రమే ఉండేది. ఇప్పుడు మండల స్థాయిలో ఉన్న తహసీల్దార్లకు, ఎందుకంటే తహసీల్దార్ అంటేనే ఎంఆర్ఓ అంటేనే అక్కడ మండల మెజిస్ట్రేట్ ఒక రకంగా. ఇప్పుడు ఈయనకి కూడా ఫుల్ అధికారాలు ఇచ్చేశారు. ఇక నుంచి వీళ్ళు అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగితే ప్రభుత్వ భూములకు సంబంధించి వాటిని నిర్ధారించి రద్దు చేసే అవకాశం కూడా కల్పించారు. ఎందుకంటే చాలా వరకు నిషేధ జాబితాలో ఉన్న ప్రభుత్వ భూములైన అసైన్డ్ అలాగే నివాస స్థలాల రిజిస్ట్రేషన్ రద్దు అధికారం జిల్లా కలెక్టర్లకు ఉంది ఇప్పటి వరకు. ప్రస్తుతం అక్రమంగా రిజిస్ట్రేషన్ జరిగినట్లు కూడా సమాచారం అందితే విచారణ జరిపించి వాటిని రద్దు చేయాలంటూ జిల్లా రిజిస్ట్రార్ ద్వారా సబ్ రిజిస్ట్రార్కు తెలియజేస్తున్నారు. ఈ విధానం ఒక రకంగా చాలా లేట్ అవుతోంది, అంటే కాలయాపన జరుగుతుంది అనమాట. ఈ నేపథ్యంలోనే స్థానిక తహసీల్దార్కే నేరుగా కనుక రిజిస్ట్రేషన్ల రద్దు అధికారం ఇస్తే ఇమీడియట్గా వేగవంతం అవుతాయి అనేది ఆ శాఖ మంత్రి ఒక నిర్ణయం తీసుకున్నారు. తహసీల్దార్ నుంచి నేరుగా రిజిస్ట్రార్ వరకు ఇక మీద అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినట్లు తహసీల్దార్ కనుక ఫిర్యాదు అందితే వెంటనే వెబ్ల్యాండ్లో ఆ భూముల సర్వే నెంబర్ల వారీగా పరిశీలిస్తారు. రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని చెప్పి సబ్ రిజిస్ట్రార్కు క్యాన్సిల్ డీడ్తో సహా తగిన ఆధారాలు సమర్పిస్తారు. సబ్ రిజిస్ట్రార్ రద్దు ప్రక్రియ పూర్తి చేశాక ఈ నిర్ణయాన్ని ఇరు పార్టీలకు తెలియజేస్తారు. నిషిద్ధ జాబితాలో ఉన్న అసైన్డ్ భూముల్లో 4 లక్షల ఎకరాలను గత వైసీపీ ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా తొలగించిందట. వీటిలో 7,000 ఎకరాల భూములకు అక్రమంగా రిజిస్ట్రేషన్ జరిగాయనేది, వీటి మీద తదుపరి చర్యలు వివిధ దశల్లో కూడా ఉన్నాయనేది. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల వైసీపీ నాయకులకు సంబంధించి భూ ఆక్రమణలు చేశారు అని ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో వాటిని కేసుని ఎక్కువ సేపు ప్రొలాంగ్ చేయకుండా, కాలయాపన చేయకుండా తక్షణమే స్పాట్లో డెసిషన్ తీసేసుకుంటే అక్కడతో అది అయిపోద్ది. ఇప్పుడు ఆ నిర్ణయమే తీసుకుంది ప్రభుత్వం. అందుకే తహసీల్దార్లకు అధికారాలు ఇచ్చింది.